యేసుని అంగీకరించిన క్రైస్తవులు పాపాలను చేసినప్పుడు దేవుడు శిక్షిస్తాడని చెప్పలేదు. శిక్ష అనేది అవిశ్వాసుల కోసం మాత్రమే. అవిశ్వాసులు అంటే యేసుని తిరస్కరించిన వారు. అంటే యేసుని తిరస్కరిస్తే నరకానికి వెళ్ళిపోతారా అంటే యేసుని నమ్మకపోవడం మాత్రమే కాదు, మనిషి నరకానికి వెళ్ళే నిజమైన కారణం అతడు పాపం చేశాడనే విషయం. అంతేగాని దేవుడు నరకానికి పంపాలనేది ఆయన ప్లాన్ కాదు. ఆ మార్గాన్ని, దేవుడు ప్రొవైడ్ చేసిన మార్గాన్ని ఎవరైతే తిరస్కరిస్తారో వారు స్వయంగా దేవుని నుండి వేరుపడాలని ఎంచుకుంటున్నారు. అది వాళ్ళ చాయిస్. అదే నరకము. ఉదాహరణకి నీటి నుండి బయటకు తీసిన చేప బ్రతకనట్లే జీవానికి మూలమైన దేవుని నుండి వేరుపడితే మనిషికి నిజమైన జీవం అనేది ఉండదు. అంటే 2000 సంవత్సరాల క్రితమే ఈ గత, వర్తమాన, భవిష్యత్తు పాపాలన్నిటినీ దేవుడు తన కుమారుడైన యేసుపై మోపాడు. మన స్థానంలో ఆయన ఆ శిక్షను భరించాడు. కాబట్టి మీరు యేసును అంగీకరించిన తర్వాత దేవుడు మళ్ళీ వచ్చి నువ్వు తప్పు చేశావు, నిన్ను శిక్షిస్తున్నాను అని చెప్పడం అసాధ్యం. అయితే శిక్షకు మరియు శిక్షణకు చాలా తేడా ఉంది. శిక్షణ అంటే తండ్రి ప్రేమతో చేసే సరిదిద్దడము. యేసు శిలువ ద్వారా మనము దేవుని పిల్లలుగా మారాము. అందుకే ఆయన మనల్ని శిక్షించడు, కానీ ఒక తండ్రిలా ప్రేమతో సరిదిద్దుతాడు. సబ్స్క్రైబ్ చేయండి. వివరాల కోసం కామెంట్లో తెలియజేయండి. Thank you.